నమస్తే, నేను మీ ప్రవీణ్. ఈరోజు మనం ఒక వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆ వ్యక్తి పేరు ప్రవీణ్ పగడాల. అదేంటి ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అనిపిస్తుందా? ఎక్కడో విన్నట్టుండడం కాదు, గత రెండు రోజుల నుండి న్యూస్ ఛానల్స్లో చూసినా, యూట్యూబ్లో చూసినా, ఎక్కడ చూసినా ఈ పేరే చర్చలో ఉంది. దానికి కారణం ఆయన ఇటీవలే అంటే ఇరవై మూడో తారీఖు అర్ధరాత్రి సమయంలో ఆకస్మిక మరణానికి గురయ్యారు. అయితే ఆ మరణం ప్రమాదవశాత్తు జరిగిందా లేకపోతే ఎవరైనా దాడి చేశారా అనేది విపరీతంగా చర్చ జరుగుతుంది. దాని నిమిత్తం పోస్ట్ మార్టం కానీ, ఇతర పోలీసులు చేసే విచారణ కానీ, దానికి సంబంధించిన రిపోర్ట్లు కానీ రావాల్సి ఉంది. ఈ నేపథ్యంలో ఆయన గురించి, ఆయన చేసిన గొప్ప పనుల గురించి, ఆ హత్య ఎలా జరిగింది, లేదంటే ప్రమాదవశాత్తు జరిగిన మరణం ఎలా జరిగింది, అది హత్య లేకపోతే ప్రమాదవశాత్తు జరిగిన మరణమా, ఇలాంటి విషయాలు ఎంతోమంది ఎన్నో ఛానల్స్లో వేలాది వీడియోస్లో చర్చిస్తున్నారు. అయితే ఇవన్నీ కామన్గా అందరూ చేస్తున్నవే కాబట్టి ఇప్పుడు ఆయన గురించి తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలోనూ మొదలైంది. అంటే ఆయన ఎవరు? ఆయన మరణం ముందు వరకు కూడా క్రిస్టియన్ మిషనరీస్కి, పాస్టర్స్కి, క్రిస్టియానిటీని విపరీతంగా ఫాలో అయ్యే వాళ్ళకి తప్ప ప్రవీణ్ గారు ఎవరనే విషయం చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. కానీ ఆయన మరణించిన తర్వాత ఇంతలా ఆయన పేరు ఎందుకు చర్చల్లో వస్తుంది అంటే ఆయన చేసిన గొప్ప పనుల కారణంగా, ఆయన వ్యక్తిగత జీవితంలో పాటించిన విలువల కారణంగా. అయితే ఆయన అసలు ఎక్కడ, ఏ ప్రాంతానికి చెందినవారు, వారి తల్లిదండ్రులు ఏంటి, వాళ్ళు ఏం చేసేవారు, ఆయన భార్య, పిల్లలు, ఇక ఆయన ఏ ప్రొఫెషన్ చేసేవారు, ఇలాంటివన్నీ కూడా ఎవరికీ తెలియదు. అలాగే ఆయన చేసిన సేవా కార్యక్రమాలు, ఆయన కోసం ఎంతమంది ఎందుకు ఇలా రోధిస్తున్నారు అంటే ఆయన చనిపోవడం తమ సొంత ఇంట్లో కుటుంబ సభ్యుని కోల్పోయినట్టుగా భావించి రాజమండ్రి ప్రభుత్వాసుపత్రి దగ్గరికి వేలాది మంది క్రిస్టియన్ పాస్టర్లు కానీ, మిషనరీలకు సంబంధించిన వ్యక్తులు కానీ, అభిమానులు కానీ, ప్రజలు కానీ ఎంత పెద్ద ఎత్తున ఎందుకు వచ్చి ఆయన గురించి ఇంతలా ఆలోచిస్తూ ఆయన విషయంలో న్యాయం జరగాలి, సమగ్రమైన విచారణ జరగాలి అని ఎందుకు ఇంతలా భావిస్తున్నారో తెలుసుకోవాలంటే ఆయన వ్యక్తిగత జీవిత విశేషాల గురించి మనం తెలుసుకోవాల్సిందే. ప్రవీణ్ గారు కడపకు చెందినవారు. ఆయన తల్లిది ప్రొద్దుటూరు. అయితే తండ్రిది ఎక్కడనేది మాత్రం వాస్తవానికి సమాచారం అందుబాటులో లేదు. ఆయన తల్లి క్రిస్టియన్ కాగా తండ్రి ముస్లిం మతాన్ని ఆచరించేవారు. అయితే ప్రవీణ్ గారు చిన్నప్పటి నుంచి ఎంతో బాగా చదువుకునేవారు. ఆయనకు ఒక అన్నయ్య కూడా ఉన్నారు. అయితే చదువుతో పాటు సామాజిక విషయాల మీద, క్రిస్టియానిటీ మీద, ఇతర అంశాల మీద ఆయనకి ఆసక్తి ఎంతగానో ఉండేది. చిన్న వయసులోనే ప్రవీణ్ గారి అన్నయ్యపై ఆయన స్నేహితుడొకరు కత్తి విసిరారు. అది తెలుసుకున్న ప్రవీణ్కి విపరీతమైన కోపం వచ్చి తన అన్నయ్యకి ఆ కీడు తలపెట్టిన వ్యక్తిని మరో ఇద్దరు స్నేహితులతో కలిసి విపరీతంగా చితకబాది చావుకు దగ్గరగా తీసుకెళ్లి చంపేసే వరకు కొట్టారు. అయితే చనిపోయాడనుకొని తుప్పల్లో పడేసి వెళ్ళిపోవడం జరిగింది. వెళ్ళిపోయిన తర్వాత ఆ వ్యక్తి మళ్ళీ బతకడంతో పోలీస్ కేసు అవుతుందని విపరీతంగా భయపడ్డారు. ఆ సమయంలో ప్రవీణ్ గారి మావయ్య గారి అక్క అక్కడ సిఐగా ఉన్నారు. ఆవిడ ఎటువంటి కేసులు లేకుండా ఎటువంటి ఇబ్బంది కలగకూడదు అనే ఉద్దేశంతో ఇది సెటిల్మెంట్ చేసేశారు. అయితే ఆ సెటిల్మెంట్ అయిన తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేనేంటి ఇలా ఉన్నాను, ఇంత దారుణంగా ఎలా ప్రవర్తించాను, ఒక వ్యక్తిని ఎలా చంపేయాలనుకున్నాను, ఇలాంటి ఆలోచనలు ఆయన మెదడులో విపరీతంగా తొలిచేశాయి. అప్పుడే ఆయన, నేను ఇక్కడ ఈ సొంతూరులో ఉండడం సరైంది కాదు, ఇక్కడ ఉంటే నా బిహేవియర్ చాలా మారిపోతుంది, నేను చాలా మొరటుగా తయారవుతున్నాను, అందరి పిల్లల్లాగే నేను కూడా ఒక సరైన లక్ష్యం లేకుండా ముందుకెళ్తున్నాననే విషయాన్ని ఆయన గ్రహించారు. గ్రహించిన తర్వాత వారి తల్లిదండ్రులు కూడా ప్రవీణ్ గారి అల్లరి విపరీతంగా ఎక్కువ అవ్వడంతో పాటు ఆయన వివిధ వ్యసనాలకు లోనవుతారేమో అనే ఆలోచనతో ఆయన్ని హాస్టల్లో చేర్పించడం జరిగింది. అలా ప్రవీణ్ గారు సిక్స్త్ క్లాస్లో ఉండగానే ఆయన్ని హాస్టల్లో చేర్పించారు. అయితే హాస్టల్లో చేరిన తర్వాత ఎన్నో ఇబ్బందికరమైన పరిస్థితులు ఉండేవి. ఆయనకి ఎలాగైనా ఇంటికి వెళ్ళిపోవాలని ఉండేది. ఇంట్లో వాళ్ళ ఆప్యాయతని, ప్రేమని ఆయన మిస్ అవుతున్న ఫీలింగ్ ఉన్నప్పటికీ కూడా తప్పనిసరి పరిస్థితుల్లో ఆయన హాస్టల్లోనే ఉండి చదువుకున్నారు. అలా తన విద్యాభ్యాసాన్ని కొనసాగించిన ప్రవీణ్ గారు ఎంతో బాగా చదువుకొని ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం పూర్తయిన తర్వాత ఆయన విద్యాభ్యాసం ఆశ్చర్యకరంగా మధ్యప్రదేశ్లో ఉన్న ఇండోర్లో కొనసాగింది. ఇండోర్లో ఇంటర్నేషనల్ బిజినెస్లో ఎంబీఏ పూర్తి చేశారు ప్రవీణ్. వ్యాపార రంగం అంటే ఆయనకి చిన్నప్పటి నుంచి ఎంతో ఆసక్తి ఉండేది. అయితే వీటన్నింటికంటే ముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఒకసారి క్రిస్టియన్ యూత్ మీటింగ్కి ఆయనకు ఆహ్వానం అందింది. ఆ సమాచారం అందిన వెంటనే హైదరాబాద్ వచ్చారు ప్రవీణ్. హైదరాబాద్లో ఆ మీటింగ్కి హాజరైనప్పుడు అక్కడ ఆ వక్తలు మాట్లాడిన ఎన్నో విషయాలు ఆయన్ని విపరీతంగా ఆలోచింపజేశాయి. అప్పటి వరకు అప్పుడప్పుడు క్రిస్టియానిటీని ఆయన కూడా తోలనాడుతూ మాట్లాడేవారు. అంటే తెల్ల దుస్తులు ధరించడం, బొట్టు పెట్టుకోకపోవడం, వివిధ అనాచారాలు, మతాచారాలు, మూఢాచారాలు ఇవేమీ ఆయనకు నచ్చేవి కాదు. కేవలం లాజిక్ మాత్రమే పనిచేసేది, నమ్మకం పనిచేసేది కాదు. కాబట్టి అందరిలాగా ఈ హల్లెలూయా అనడం ఏంటి, అలాంటి విషయాలు ఆయన కూడా హేళనగా మాట్లాడేవారు. హైదరాబాద్లో జరిగిన యూత్ క్రిస్టియన్ మీటింగ్లో నీవు ఈ ప్రపంచానికి వెలుగవ్వబోతున్నావు అని ఒక వక్త మాట్లాడారు. అది విన్న తర్వాత ప్రవీణ్ గారిలో ఒక ఆలోచన మొదలైంది. నేను అందరి స్నేహితులతో కలిసి అల్లరి చిల్లరగా తిరిగి ఎలా పడితే అలా ఉంటూ ఆవేశంతో ఊగిపోతూ వివిధ రకాల వ్యసనాలు చేసుకుంటూ ఎందుకు పనికిరాని వాడిగా సమాజంలో, కుటుంబం దృష్టిలో, నా దృష్టిలో కూడా ఉంటే నేను ప్రపంచానికి వెలుగు ఎలా అవ్వబోతాను, ప్రపంచానికి వెలుగును నేను ఎలా ఇవ్వగలను అనే ఆలోచన ప్రవీణ్ గారి మనసులో విపరీతంగా అలజడి రేపింది. ఆ ఆలోచనలోనే నిరంతరం ఆయన బతికేవారు. అయితే ఆ ఆలోచనలో భాగంగా ఒకరోజు నిద్రపోతున్నప్పుడు ఆయనకి యేసు ప్రభువు కనిపించి, నువ్వు మధ్యప్రదేశ్లోని ఇండోర్ ప్రాంతానికి వెళ్ళి మతబోధన చెయ్యి, ఈ మతాన్ని, నా మహిమల్ని ప్రజలకు తెలియజేయి అని ఆయన ఆదేశించడం జరిగింది. అయితే ఇండోర్ అనేది ఎక్కడుందో కూడా ప్రవీణ్ గారికి అప్పటి వరకు తెలియదు. సడన్గా ఆ కలలో ఆ ఇండోర్ అనే ప్రాంతానికి సంబంధించి యేసు ఇచ్చిన ఆదేశాల మేరకు నెక్స్ట్ డే ఆయన గూగుల్లో ఇండోర్ అని కొట్టడం జరిగింది. ఆ ప్రాంతం మధ్యప్రదేశ్ రాష్ట్రంలో ఉందని తెలుసుకొని ఇండోర్కి ట్రైన్లో కేవలం ఒక బ్యాగ్లో రెండు జతల బట్టలు పట్టుకుని వెళ్ళిపోయారు ప్రవీణ్. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ తెలిసిన వాళ్ళు ఎవరూ లేరు, ఏం చేయాలో తెలియదు, హిందీ కూడా రాదు. దాంతో అలా ఏం చేయాలనే ఆలోచనలోనే రెండు మూడు రోజుల పాటు అలా రైల్వే స్టేషన్లోనే ఉన్న డబ్బులతో ఏదో ఒకటి కొని తిని రాత్రులు కూడా అక్కడే పడుకొని అలా ఉన్న సమయంలో ప్రవీణ్ గారు హిందీ నేర్చుకోవడంపై విపరీతమైన ఫోకస్ పెట్టారు. దాని కారణంగా కేవలం నెల రోజుల్లోనే అనర్గళంగా, నిర్విరామంగా, నిరాటంకంగా, అత్యద్భుతంగా క్రిస్టియానిటీ గురించి హిందీలోనే ప్రసంగించే ఒక నైపుణ్యాన్ని ఆయన సంపాదించగలిగారు. కేవలం నెల రోజుల్లో తెలుగు తప్ప వేరే ఏ భాష తెలియని ఒక వ్యక్తి హిందీని అంత బాగా నేర్చుకుని నెల రోజుల్లోనే అంత అనర్గళంగా ఆ ఉపన్యాసాన్ని, యేసు మహిమల్ని అంత అత్యద్భుతంగా చెప్పడం చూసి అక్కడ ఎంతోమంది ఆయన మాటలకి మంత్రముగ్ధులయ్యారు. హిందీలో ఎంత బాగా ప్రసంగించడం చూసి ఆయన హిందీ వ్యక్తి అనుకున్నారు తప్ప తెలుగు వ్యక్తిని కూడా ఎవరూ కనిపెట్టలేని స్థాయిలో ఆయన ప్రసంగం అత్యద్భుతంగా ఉండేది. టీవీల వాళ్ళు కూడా ఆయన ప్రసంగాల్ని ప్రసారం చేసేవారు. ఇదంతా చూసి అక్కడే అంటే మధ్యప్రదేశ్లోని ఇండోర్లోనే ఉన్న ఒక పాస్టర్ల కుటుంబం ఆయన్ని చేరదీసింది. అయితే ఆ పాస్టర్ల జంట ఆ యువకుడిలో ఉన్న ప్రతిభను గమనించి, ఆయనలో ఉన్న అనర్గళమైన వాగ్దాటిని గమనించి, ఈ యువకుడు ఎలాగైనా యేసు గురించి, ఆయన గొప్పతనం గురించి ప్రపంచానికి చాటి చెప్పే అంత గొప్ప వక్త అవుతాడని గ్రహించి ఈ యేసు ఆరాధనలోనే తమ జీవితాన్ని గడుపుతున్న ఆ జంట ప్రవీణ్ గారిని తమ అల్లుని చేసుకోవాలని భావించారు. దానికి తగ్గట్టే ప్రవీణ్ గారు కూడా వారి కుమార్తెని ఇష్టపడడం, ఆ దంపతుల కుమార్తె కూడా ప్రవీణ్ గారిని ఇష్టపడడంతో ఇద్దరూ ఒకరికొకరు బాగా నచ్చడంతో వారి ఇష్టాన్ని గ్రహించి, గుర్తించి, గౌరవించి ఆ పాస్టర్ల జంట వారిద్దరికీ వివాహాన్ని జరిపించారు. రెండు వేల ఆరులో ఆయనకి వివాహం అయింది. ఆ తర్వాత ఆయనకు ఒక కుమార్తె జన్మించింది. ఆ కుమార్తెకి విపరీతమైన ఆరోగ్య సమస్యల కారణంగా ఆ కుమార్తె బ్రతుకుతుందా లేదా అనే పరిస్థితి కూడా వచ్చింది. దాంతో ప్రవీణ్ గారు విపరీతమైన వేదనకు గురయ్యారు. ఎందుకంటే దేవుడి సేవలో ఎంతగా తరిస్తున్న నాకు ఈ కష్టాలేంటి, నా కుమార్తెకి ఈ ఆరోగ్య సమస్యలు ఏంటని ఆ దేవుడితోనే ఆయన తనలో తాను మాట్లాడుతూ గొడవ పడిన సందర్భాలు కూడా ఎన్నో ఉన్నాయి. అలాగే ఆయన జాబ్ రావడానికి ముందు, సాఫ్ట్వేర్ రంగంలో స్థిరపడడానికి ముందు ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో మార్కెటింగ్ జాబ్ కూడా చేసేవారు. ఆనాటి నుంచి కూడా తనకు వచ్చిన దానిలో కొంతమేర సమాజ సేవకు ఉపయోగించేవారు. అయితే ప్రవీణ్ గారి జీవితం వివాహానికి ముందు, వివాహానికి తర్వాత అని విభజించవచ్చు. ఎందుకంటే ప్రవీణ్ గారు తన భార్యని విపరీతంగా ఆరాధిస్తారు. తను చేసే సేవా కార్యక్రమాల్లో, తన వ్యాపార సామ్రాజ్య విస్తరణలో, తన మత ప్రచారాల్లో, మత ప్రబోధకుడిగా ఎన్నో ప్రాంతాలకు పర్యటించి యేసు మహిమల్ని బోధించడంలో, వీటన్నింటిలో కూడా ఆవిడ సహాయ సహకారాలు ఎంతగానో ఉంటాయని పైకి కనిపించేది నేనైనప్పటికీ బ్యాక్గ్రౌండ్లో చేయాల్సిన వర్క్ మొత్తం కూడా నా భార్య చేస్తుందని ఆయనే పలు సందర్భాల్లో చెప్పిన విషయం గమనార్హం. అయితే ప్రవీణ్ గారి గురించి ఇంతమంది ఎంతలా ఆలోచిస్తున్నారంటే దానికి కారణం ఒకటే, ఆయన తనకున్న జ్ఞానాన్ని అందరికీ పంచిపెట్టాలనుకోవడంతో పాటు వ్యాపార సామ్రాజ్య విస్తరణలో భాగంగా ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించి ఎంతోమందికి ఉపాధి కల్పించి, ఆ ఉపాధి కల్పించడం అక్కడితో ఆపకుండా రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా స్థాపించి ఎన్నో వందల మందికి ఉపాధి కల్పించి ఆ సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారా వచ్చిన డబ్బులో ఆ లాభాలను కూడా కేవలం తన స్వార్థానికి మాత్రమే వాడుకోవడం, తన కుటుంబ స్వార్థం కోసం మాత్రమే వాడుకోవడం కాకుండా తను మొత్తం ఈ సమాజ ఉద్ధరణ కోసం, సమాజ రాజ్య స్థాపన కోసం, దేవుడి రాజ్యం స్థాపన కోసం ఎలాగైనా కూడా ఈ సంపదని సరైన విధంగా పేదలకి, బడుగు బలహీన వర్గాలకి, వితంతువులకి, అనాథలకి, ఆర్థికంగా వెనకబడిన వారికి, రోగగ్రస్తులకి, ఇబ్బందుల్లో ఉన్నవారికి, సమాజంలో చేరడానికి కూడా అవకాశం లేని మారుమూల ప్రాంతాలకు చేరి అక్కడ వైద్య సదుపాయాలు, విద్యా సదుపాయాలు ఇలాంటివన్నీ కల్పించి అనాథలకి అనాథాశ్రమాలు, వృద్ధులకి వృద్ధాశ్రమాలు ఇలాంటివన్నీ కట్టించి వారి సేవలో తరించాలని భావించారు. అంతేకాకుండా ప్రవీణ్ గారి జీవితంలో గమనించాల్సిన మరో ముఖ్యమైన విషయం, ఆయనకి ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. ఒక కుమార్తె వయసు ప్రస్తుతం పదిహేడు సంవత్సరాలు కాగా మరో కుమార్తె వయసు కేవలం నాలుగు సంవత్సరాలు మాత్రమే. అయితే కేవలం వారిద్దరినే తన సంతానంగా భావించడం కాకుండా ఎంతో మందిని నిరుపేద యువకుల్ని, యువతుల్ని, తల్లిదండ్రులు లేని వారిని, అనాథల్ని చేరదీసి తన కుటుంబంతో పాటే తన పిల్లలతో పాటే సమానంగా చదివించి వారు ఉద్యోగాల్లో స్థిరపడేలా చేసి వారికి పెళ్ళిళ్ళు కూడా చేసి వారి పిల్లలతో కూడా ఎంతో ఆప్యాయంగా ఆడుకుంటున్న గొప్ప వ్యక్తిత్వం, గొప్ప మనసు ప్రవీణ్ గారి దంపతులది. ప్రతి మగవాడి విజయం వెనక ఒక స్త్రీ ఉంటుందన్నట్టు ప్రవీణ్ గారి ప్రతి విజయంలో, ప్రతి పనిలో కూడా ఆయన భార్య ఉంటుందని ప్రతి సందర్భంలో ఆయన చెప్తూనే ఉన్నారు. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఒకటి ఉంది. ఆయన హైదరాబాద్ నుంచో విజయవాడ నుంచో సరిగ్గా కన్ఫర్మేషన్ లేదు కానీ బైక్ మీద బయలుదేరారు. రాజమండ్రి వెళ్తున్నానని తన భార్యకు చెప్పారు. అయితే ఆ బయలుదేరేటప్పుడు ఎవరైనా ఒక అటెండెంట్ కానీ అసిస్టెంట్ కానీ లేకపోవడం ఒక ఘోరమైన తప్పిదంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ బైక్ మీద ఇంకెవరైనా కూడా ఉండి ఉంటే ఆయన ఈ యాక్సిడెంట్ కానీ లేకపోతే ఇంకేదైనా దాడి కానీ జరుగుంటే ఎవరికైనా ఇన్ఫార్మ్ చేసే అవకాశమైనా ఉండేది. ఆ అవకాశం కూడా లేకుండా కేవలం ఆ ఒక్క వ్యక్తే కొవ్వూరు నుండి రాజమండ్రికి, అది కూడా అంత అర్ధరాత్రి ప్రాంతంలో ఎందుకు బయలుదేరారా అనే విషయం ఎంతోమంది మదిలో తొలిచేస్తున్న ప్రశ్నగా మిగులుతుంది. అంతేకాకుండా ఆయన తనకు ప్రాణాపాయం ఉందని, ఎంతోమంది తనను బెదిరిస్తున్నారని, తనని హతమార్చాలని చూస్తున్నారని ఎన్నోసార్లు మీడియా ముఖంగా కూడా చెప్పారు. మరి అంత ప్రాణాపాయం ఉన్న వ్యక్తి, థ్రెట్ ఉన్న వ్యక్తి అలా ఒంటరిగా అంత అర్ధరాత్రి సమయంలో, నిద్రమత్తు కూడా ఊపేస్తున్న సమయంలో ఎందుకు బయలుదేరారు, ఒక్కరే ఎందుకు వెళ్ళారు అనే కోణంలో కూడా ప్రస్తుతం కేసు దర్యాప్తు జరుగుతుందని తెలుస్తుంది. అయితే ప్రవీణ్ గారికి, ఇతర పాస్టర్లకి, మత ప్రబోధకులకి ప్రధానంగా ఒక విషయంలో ఎంతో వ్యత్యాసం ఉంది. సాధారణంగా చాలామంది పాస్టర్లు సమాజం మీద మాత్రమే బ్రతకాలి అనుకుంటున్న వారు ఎంతోమంది ఉన్నారు. అంటే కేవలం ప్రేయర్ చేయించుకోవడానికి వచ్చిన ఆ పారితోషికం ఎంతైతే ఉందో దాని మీద మాత్రమే ఆధారపడుతూ వేరే ఏ పని చేయకుండా దేవుడు నాకు ఈ పని మాత్రమే అప్పచెప్పాడు, ఈ పని మాత్రమే చేస్తూ ఉన్నాను అని వాళ్ళు అలాగా వాళ్ళు ఏ పని చేయకుండా ఉండిపోతున్న వాళ్ళు ఉన్న నేపథ్యంలో తాను మాత్రం ఒక గొప్ప వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించడమే కాకుండా ఎన్నో వందల కోట్ల రూపాయలు ఆస్తులు సంపాదించి ఆ ఆస్తులను కూడా దీన జనోద్ధరణకే ఖర్చు పెట్టిన ఒక గొప్ప వ్యక్తిగా ఆయన్ని అందరూ ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఆయన కూడా తన సందేశంలో ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు. అదేంటంటే, దేవుడు పనిచేసేవారినే ఎక్కువ ఇష్టపడతాడు, కాబట్టి మనం మన పని మన దైవకార్యం చేస్తూనే మన బాధ్యతని మనం సక్రమంగా నిర్వహించాలి అని. అందుకే ఆయన మిగతా అందరి పాస్టర్ల కన్నా విభిన్నంగా ఇన్ని వేల మందిని, లక్షల మందిని ప్రభావితం చేయగలిగారని మనం గమనించవచ్చు. అలాగే ఆయన బోధనలు, స్పీచ్లు విన్న ఏ ఒక్కరైనా కూడా ఆయన మాట్లాడే దానిలో ఒక మంచి లాజిక్ని ఎవరైనా కూడా గ్రహించగలుగుతారు. అంటే మూఢత్వంతో, మూర్ఖత్వంతో, వితండవాదంతో ఆయన చేసే సంభాషణలు ఏవి కూడా ఉండవు. ఆయన చేసే సంభాషణ ఏదైనా కూడా ఒక జ్ఞానాన్ని పెంపొందించేదిగా, ఒక సబ్జెక్ట్ వైజ్ మాత్రమే ఆయన మాట్లాడుతూ ఉండడం కూడా ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ని తెచ్చిపెట్టిందని చెప్పచ్చు. ఏది ఏమైనా మంచి విలువలు పాటిస్తూ ఉన్నత విద్యావంతుడయ్యి వ్యాపార సామ్రాజ్యాన్ని విస్తరించి వేలాది మందికి ఉపాధి కల్పించడమే కాకుండా పేదలకి, దీనులకి తనకున్న జ్ఞానాన్ని పంచి తనకున్న సంపాదనను కూడా ఖర్చు పెట్టి తన సేవతో దేవుడిగా మారారు ప్రవీణ్. అందుకే ఆయన గురించి ఇంతమంది గుండెలు ఆరాటపడుతున్నాయని మనం చెప్పచ్చు. ఆయన పవిత్రాత్మకి శాంతి చేకూరాలని, అలాగే ఈ కేసు విషయంలో సరైన విధంగా దర్యాప్తు జరిగి అనుమానాలన్నీ తొలగిపోయి సరైన విధంగా రిజల్ట్ రావాలని కోరుకుందాం.